రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. గన్ని బ్యాగులు వెంటనే, గన్ని బ్యాగులు వెంటనే.
ఏ నాయకులతో నాకు సంబంధం లేదు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత,
రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ఏఐకేఎస్, ఏఐకేఎస్.
రైతుల రైతుల ధర్నా.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. బాధ్యత వహించాలి తల్లాడే అమ్మారు వెంటనే బాధ్యత వహించాలి.
రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. పంపించాలి.
రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్: ధాన్యం రైతులు వడ్ల మిల్లర్లు క్రయ విక్రయాలు చేసేందుకు ఎందుకు ఉపసంహరించుకోవడం లేదో మీకు తెలుసా? మన ప్రాంతంలో సాగులో ఉన్న రబీ యాసంగిలో ధాన్యం రకాలు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, పన్నెండు ఇరవై నాలుగు, పన్నెండు అరవై రెండు, పదహారు ముప్పై ఎనిమిది, పది అరవై ఒకటి, లావులు ముతకలు పది పది గ్రేడు వెయ్యి పది మరియు నూట ఇరవై ఆరు లావులు ముతకాలు మొదలగు ధాన్యం రకాలు సాగు చేస్తున్న సంగతి విదితమే. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గత గులాబీ ప్రభుత్వ పాలనలోనే క్వింటా ధాన్యం పద్దెనిమిది వందల ఎనభైగా నిర్ధారించాక కాంట్రాక్టర్ అనగా గుత్తేదారు పదిహేడు వందల అరవై ఎనిమిది రూపాయలకు పాట దక్కించుకొని రెండు వేల ఏడు రూపాయలకు క్రయం చేసి సదరు గుత్తేదారు మిల్లర్ల నుండి రెండు లక్షల రెండు వందల ఇరవై మూడు రూపాయలు వసూలు చేసి ఒక్కో క్వింటాకు రెండు వందల ఇరవై మూడు రూపాయలు క్రయం వసూలు చేసిన వైనం మీకు తెలుసా? ధాన్యం క్రయ విక్రయాలు జరపకుండా మిల్లర్లు నెత్తిన శఠగోపం పెట్టి సుమారు ఎనిమిది వందల కోట్లు వసూలు చేసి అప్పటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ గుత్తేదారులు పలు శాఖల అధికారులు కొందరు పప్పు బెల్లాలుగా పంచుకొని ధాన్యం క్రయ విక్రయాలు చేయకుండా ఉన్నందున మొక్కలు మొలసి ఏలికలు పందికొక్కులు ఎండ వాన కారణంగా ఒడ్లు పాడై కుళ్ళిపోయి ముక్కిపోయి బోర్న విలపిస్తున్న బీరు గోదాములు అతి తక్కువ ధరకే అమ్ముకుని సర్వం కోల్పోయిన మిల్లర్లు రోడ్డున పడ్డ సంగతి మీకు తెలియదా?
ఎవరైనా ప్రశ్నిస్తే విజిలెన్స్ అధికారులను పంపించి దాడులు చేపించి మిల్లు అనుమతులు రద్దుపరిచి మిల్లర్లను ఏడిపించి సర్వం కోల్పోయేలా చేసి గత ప్రభుత్వం మరియు ప్రస్తుత ప్రభుత్వం వారు కుటుంబ ఉసురు పోసుకున్న సంగతి తెలియదా అంటున్న విశ్లేషకులు. ధాన్యం క్వింటాకు అరవై ఏడు కిలోలు బియ్యం అందించాలి. ప్రభుత్వం రబీ దిగుబడి పంట పరీక్షల్లో అరవై నుండి అరవై ఒక్క కిలో రావడం గమనార్హం. అయినా సరే మిల్లర్లు లెక్క చెప్పాల్సిందే. కాబట్టి సదరు మిల్లర్లు ప్రభుత్వ రేషన్ బియ్యం క్రయ విక్రయాలు జరిపి కలిపి జంతర్ మంతర్ చేసి ప్రభుత్వానికి లెక్క చెప్పి మమ అనిపించి ప్రభుత్వానికి లెక్క అప్పచెప్పిన సంగతి విదితమే కదా అంటున్న అనుభవజ్ఞులు. మన జిల్లాలో సుమారు అరవై రెండు రైస్ మిల్లులు, ఆరు పారాబెయిల్డ్ మరమిల్లులు ఉన్న సంగతి విదితమే. ఒక్కమారు ఏసీకేలో ధాన్యం నింపితే నాలుగు వందల ముప్పై మూడు క్వింటాల్ బియ్యం దిగుమతి రావాలి. కానీ రెండు వందల అరవై మాత్రమే రాబడి వస్తుంది. అసలు రావాల్సిన దిగుబడి రెండు వందల తొంభై క్వింటాలు. ప్రభుత్వానికి మాత్రం రెండు వందల తొంభై క్వింటాలు దిగుమతి బియ్యం అప్పచెప్పాల్సిందే. ఇందుకే ఈ నష్టం కోట కంట్రోల్ బియ్యం కలిపి అందించాల్సి వస్తుంది అంటున్న సదరు కొందరు బాధిత మిల్లర్లు. ఏది ఏమైనా లాభాలు ప్రభుత్వానికి, నష్టాలు మిల్లర్లకు. కనీసం నిల్వ చేసేందుకు సరిపడా స్థలాలు లేక ఇక్కట్లు పడుతున్న మిల్లర్ల గూర్చి ఆలోచించే నాదుడే లేడు అంటున్న విశ్లేషకులు. మరికొన్ని నిజాలు మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో కమింగ్ సూన్ మీకోసం.
దాకా పడ్డాయి. మళ్ళీ రాత్రి కూడా అనుకోకుండా అకాల వర్షం, రైతులు తల్లడిల్లిపోతున్న మాట వాస్తవం. ఎందుకంటే ఆల్రెడీ కళ్ళాల్లో కళ్ళాల్లో ధాన్యం మాయిశ్చర్ వచ్చి ఉన్నాయి. అయితే ఒకటి ఏంటంటే వీళ్ళు గన్నీ బ్యాగ్స్ అడుగుతున్నారు. మనం గన్నీ బ్యాగ్స్ ఇస్తే లారీలు కూడా పంపాలి. ఎందుకంటే గన్నీ బ్యాగ్స్ ఇచ్చిన వెంటనే మనం లారీలోకి ఎత్తి ట్రక్ షీట్ ఆన్లైన్ చేస్తేనే అదంతా మనకి ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సి వస్తుంది. దానివల్ల వీళ్ళు నలభై నలభై వేలు కావాలని మొన్నటి నుంచి అడుగుతున్నారు. ఫస్ట్ లారీలు కొరత ఉండడం వల్ల మనం మనం ఇదైంది. లారీలది మనం నిన్న ఈవినింగ్తో మేము వేరే వాళ్ళతో కూడా చర్చలు జరిపి ఆ భద్రం కాంట్రాక్టర్ వాళ్ళతో కూడా మాట్లాడి వేరే లారీలు తెల్లారిలోనే లారీ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి వీరబాబు అనే వాళ్ళతో మనం నెగోషియేట్ చేసి వాళ్ళతో కొన్ని లారీలు పెట్టిస్తున్నాం. అవన్నీ వాళ్ళు వైరాకి తోలుతున్నారు. ఆ వైరా వైరా పంపించిన హనమకొండ నుంచి రాగానే అవన్నీ లారీలు మనకి ఇరవై లారీల దాకా మనకి మన మండలానికి మనం వాడుకుంటాం. రెండు రోజుల్లో ఈ సమస్య సమస్య తీరిపోతుంది. ఇవాళ ఇరవై వేలు బ్యాగులు మన సాయంకాలం నాలుగు గంటలకల్లా కొత్త బ్యాగులు వస్తాయి. ఇక్కడ ఆల్రెడీ మిల్లుల్లో ఉన్నాయి కానీ అవి చిరిగిపోయిన బ్యాగులు ఇప్పుడు వద్దని మేడం గారు చెప్పారు, డిఎం గారు చెప్పారు, జేసీ గారు చెప్పారు, ఆర్డీఓ గారు కూడా చెప్పారు. ఇరవై వేలు మనం ఇప్పుడు పంపిస్తున్నాం. ఇరవై వేలతో పాటు వాళ్ళ లా నాలుగు లారీలు పంపిస్తాం. రేపు కూడా నాలుగు లారీలు పంపిస్తాం. అవి ఎత్తితే ఈ ఈ బస్తాలు ఎత్తితేనే మనకు ఒక పదివేలు అంటే ఎనిమిది లారీలు పోతాయి. దాంతో ఎనిమిది లారీలు కూడా పంపాలి. దానివల్లే మనం బస్తాలు ఇవ్వలేదు. వీళ్ళు ఆవేదన చెందుతున్నారు. దాని ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ తడిసి ఉన్నా కూడా దాన్ని ఒకరోజు మాయేశ్వరి పెట్టి మనం చేయొచ్చు. అది మేము చేస్తాం. ఇవాళ ఏవో గారు నేను కూడా సున్నవల్లి వెళ్ళి వెళ్తాం. మళ్ళీ అక్కడ ప్రత్యక్షంగా కూడా మేము చూసి సమస్యను పరిష్కరిస్తాం. ఇందులో రైతులేం ఆధారపడాల్సిన అవసరం లేదు.
ఆలస్యం జరిగిన మాట వాస్తవం, ఇబ్బంది పడిన మాట వాస్తవం. ఒక నాలుగు రోజుల్లో మనకి మన మండలంలో అన్ని సమస్యలు తీరుతాయి. ఓకేనండి, thank you.
ఇది ముప్పయో తారీఖున, అంతకు ముందే చెప్తా ఉన్నాం మేము. ముప్పయో తారీఖు ఇక్కడ భూభారతి సదస్సులో చెప్పాం. సీరియస్గా చెప్తే నా మాట నమ్మలే, కానీ ఆడికి మీరు రండి ఎమ్మెల్యే గారు అని చెప్పేసిన సారు ఉన్నారు, ఆర్టీఓ గారు ఉన్నారు అంటే ఖచ్చితంగా
చెప్పండి మేడం. ధర్నా జరుగుతుంది ఇక్కడ రింగులో, రింగ్లో ధర్నా జరుగుతుందిగా అక్కడ ఉన్న రైతుల ధర్నా.
పంపిస్తారు. ఈ ఇరవై వేలు పంపించి మీకు నాలుగు లారీలు పంపకపోతే మళ్ళీ గోను సంచులు అలాట్మెంట్ రాదు. ఎందుకంటే అందుకని ఈ లారీలు కూడా నాలుగు లారీలు నేను పంపిస్తాను, సాయంకాలంలోగా నాలుగు లారీలు పంపిస్తాను. అర్థమైందా? అది రేపు కూడా మనం పంపిద్దాం.
ఇప్పుడు ఇప్పుడు మీ సార్ మీ
మనం టోటల్గా ఇవాళ రేపు కలిపి పది లారీలు మీకు ఏర్పాటు చేసే బాధ్యత నాది.
మీ వైఫల్యం వల్ల రాత్రి వర్షాలకు ఒడ్లు తడిసి, రాత్రి ఒడ్లు తడిసి మీ వైఫల్యానికి అవి కూడా మీరు పేసి పెట్టదు, అవి కూడా పేసి పెట్టదు,
అర్థమైందా? తడిసిని కూడా కొద్దిగా చూసేసుకోండి సార్. అవి పేసి పెట్టద్దు, నేను వస్తాను మళ్ళీ.
అవి కూడా పేసి పెట్టదు.
సరే సార్, చూడండి.
మీరు రండి, రండి. నమస్కారం, నా పేరు శీలం సత్యనారాయణ, సిపిఎం సత్తుపల్లి డివిజన్ కార్యదర్శి. ఈ డివిజన్లో రబీలో పండినటువంటి ధాన్యం ఇప్పటికే నెల పదిహేను రోజుల నుంచి ధాన్యం వస్తూ ఉంది. కానీ ఇప్పటికీ సరైనటువంటి పద్ధతుల్లో గన్నీ బ్యాగ్స్ అందించడంలో కానీ, కాటాలు వేసినటువంటి ధాన్యాన్ని లారీలకు వేసి మిల్లులకు పంపించడంలో కానీ ప్రభుత్వం వైఫల్యం. ఈరోజు ఒక కుర్నవల్లి గ్రామం నుంచే వచ్చి రైతులు మా ధాన్యాన్ని పట్టడానికి గన్నీ బ్యాగ్స్ ఇవ్వాలని, అట్లాగే కాటాలు వేసిన ధాన్యాన్ని లారీలు సక్రమంగా పంపించి మిల్లులకు తరలించాలని చెప్పి ఇక్కడ తల్లాడ సెంటర్లో ధర్నా చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ మేము అధికారులకి, ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారికి మేము మరో వినిపించుకుంటూనే ఉన్నాం. వ్యక్త పత్రాల ద్వారా వ్యక్తిగతంగా శాతం వచ్చినటువంటి ధాన్యం కూడా మొత్తం నేలపాలైంది. ప్రభుత్వ బాధ్యత రహితంగానే మేము పంట పండించినటువంటి ధాన్యం వర్షానికి తడిచిపోవడం జరిగింది. అందుకోసం ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు పది రోజుల నుంచి ఇరవై వేల బ్యాగ్స్ నాలుగు లారీలు వేస్తామని చెప్పి పది రోజుల నుంచి చెప్తా ఉన్నారు. మాకు నమ్మకం పోయి ఈ రోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు పై అధికారులతో మాట మాట్లాడి ఇరవై వేల బ్యాగ్స్ నాలుగు లారీలు పంపిస్తామని చెప్పారు. రేపు ఉదయం మళ్ళీ ఇరవై వేల బ్యాగ్స్ నాలుగు లారీలు పంపిస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో ఈ ధర్నాని విరమించడం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ రైతులు ఆరు నెలలు కష్టపడి పనిచేసిన దానికంటే ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరించేదానికి రైతు ఎక్కువ నష్టపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపున మబ్బులు పడతా ఉన్నాయి, అకాల వర్షాలు. అకాల వర్షాలకి కనీసం సెంటర్ నుంచి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. టార్బల్ పట్ట ఒక్కొక్క రైతు వేలకు వేలు పెట్టి ఇవాళ ఒక కుర్నవల్లి గ్రామంలోనే కోటి రూపాయల పైన టార్బల్ పట్టాలు కొన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దీని అంతటికి, ఈ నష్టం అంతటికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇంకొక వైపున ఈ మధ్యకాలం మొత్తం కూడా మూడే మిల్లు అలాట్మెంట్ అలాట్మెంట్ ద్వారా సరే మొత్తం పైన లారీలు దిగుమతి కాక ఇబ్బంది పడతా ఉంటే కొంతమంది రైతులు ఒక్కొక్క కింటాకి పది కేజీలు చొప్పున కట్ చేయించుకొని నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రభుత్వం వైఫల్యం అని చెప్పి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే గన్నీ బ్యాగ్స్ ఇచ్చి తక్షణమే కాటా వేసిన ధాన్యాన్ని కాటా వేసినట్టు లారీలకు పంపించి వెంటనే మిల్లులకి పంపించి కట్ కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇది వ్యక్తిగతంగా వాళ్ళు చేసేది కాదు, ప్రభుత్వం వైఫల్యం. దీనికి ముందు జాగ్రత్త లేని ఫలితంగా ఈ నష్టం జరిగింది రైతులకి. కానీ ఇప్పటికీ ఎంఆర్ఓ గారు నేను స్వయంగా తిరిగైనా ఈ సాయంత్రానికి ఇరవై వేలు, రేపు పొద్దున్న ఇరవై వేలు పట్టుకొస్తా, నాలుగు లారీలు సాయంత్రానికి పట్టుకొస్తా అని చెప్తున్నారు. వ్యక్తిగత బాధ్యత తీసుకుంటున్నారు. అందుకోసం మనం కూడా అర్థం చేసుకొని, అయినా పోలీస్ శాఖ వారు కూడా మనకి చాలా టైం ఇచ్చారు. ఎందుకంటే ఇంతసేపు అందుకోసం మనం ఈ ధర్నాన్ని ఇప్పుడు విరమించి సాయంత్రానికి ఇరవై వేలు రాపోయినా, రేపు ఉదయానికి ఇరవై వేలు రాపోయినా, నాలుగు లారీలు రాపోయినా ఇంకా చెప్పారు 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 మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి అని చెప్పండి.
నేను విను, నా మాట ఇంతసేపు మీ మాట విన్నా. మీరు ఏమన్నా పది నిమిషాల్లో కథ చెప్పారు. నేను ఒక్క మాట కూడా అన్నాను ఇంతవరకు మిమ్మల్ని. మరి నా మాట వినాలి కదా మీరు.
ఏం చేయాలి మమ్మల్ని? మా ప్రాణాలు చేస్తారా మీరు?
అట్లా అట్లా అండి, ఏ అట్లా అని ఆ ఉద్దేశం
మరి ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లుంది?
వినండి.
ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లుంది? ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లుంది? తీయండి, ఇక్కడ తీయండి, ఇక్కడ పోండి, ఇక్కడ పోండి.
ఇది పది రోజుల నుంచి చెప్తాను.